Telangana working journalist federation Mahabubnagar జిల్లా కార్యవర్గ సమావేశం ఈరోజు జరిగింది. జిల్లాలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలపైన ఈ కార్యవర్గం నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సత్వరమే ఇండ్లు రాని, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాని జర్నలిస్టులకు అందరికీ ఇండ్లు ఇవ్వాలనేది ఇప్పటికే ఎమ్మెల్యేకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ మేరకు ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఇండ్ల స్థ ఇండ్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాలనేది కోరుతున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం హెల్త్ కార్డు నిర్వీర్యంగా ఉంది. రాష్ట్ర జర్నలిస్టులకు సంబంధించిన హెల్త్ కార్డు నిర్వీర్యంగా ఉంది. దాన్ని కూడా అన్ని ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో చలామణి అయ్యే విధంగా, ప్రతి జర్నలిస్టుకు ఆరోగ్యం అందే విధంగా చర్యలు తీసుకోవాలనేది. కేంద్ర ప్రభుత్వం గత కరోనా సమయంలో ఎత్తేసిన రైల్వే పాస్ను జర్నలిస్టులకు తిరిగి పునరుద్ధరించలేదు. సత్వరమే రైల్వే పాస్ను కూడా కేంద్ర ప్రభుత్వం పునరుద్ధరించాలని కూడా ఫెడరేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఢిల్లీలో కానీ, రాష్ట్రంలో హైదరాబాద్లో కానీ పెద్ద ఎత్తున రైల్వే పాస్ పునరుద్ధరించాలని కోరుతూ ఉద్యమం చేయడం జరుగుతుంది. ప్రధానంగా అక్రిడేషన్ సమస్య కూడా ఉంది. భవిష్యత్తులో టూ థర్టీ నైన్ జీవో అనేక తప్పుల తడకగా గతంలో తీసుకొచ్చిండ్రు. దాన్ని అమలు చేసే పరిస్థితి కూడా లేదు. అమలు చేసే అమలు చేయలేని జీవోను రద్దు చేయాలని కూడా గతంలో ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. సవరించి ప్రతి జర్నలిస్టుకు న్యాయం జరిగే విధంగా భవిష్యత్తులో దాదాపు అనేక రాష్ట్రాల్లో పెన్షన్ సౌకర్యం కూడా ఉంది. ఆ పెన్షన్ సౌకర్యం కూడా తెలంగాణలో జర్నలిస్టులకు కాంగ్రెస్ ప్రభుత్వం వర్తింపజేయాలని డిమాండ్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
Telangana working journalist federation Mahabubnagar జిల్లా కార్యవర్గ సమావేశం ఇవాళ మహబూబ్ నగర్ టౌన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా కార్యవర్గ సభ్యులు, ఆఫీస్ బేరర్లు, అలాగే రాష్ట్ర కమిటీ తరఫున రాష్ట్ర నాయకులు కూడా ఇక్కడ హాజరయ్యారు. నేను ప్రధానంగా రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న ఈ జిల్లాకు ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. యూనియన్ తరఫున రాష్ట్రంలో మొత్తం ముప్పై మూడు జిల్లాలో కూడా వాళ్ళ జిల్లా మహాసభలు ఏర్పాటు చేసి కొత్త కమిటీ ఎన్నికలు నిర్వహించేందుకు సమాయత్తం అవుతున్నట్టు తెలియజేస్తున్నాము. అయితే రాష్ట్రంలో ఇప్పుడు జర్నలిస్టులు చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారు. గత పదేళ్లుగా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అనేక పోరాటాలు చేసినప్పటికీ జర్నలిస్టు సమస్యలను పరిష్కరించలేదు. సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉన్నాయి. కాబట్టి కనీసం ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కనీసం ఆరు నెలలు అయింది, ఇప్పటికి ఆరు ఏడు నెలలు అయింది కదా. ఇప్పుడైనా జర్నలిస్టు సమస్యలని పరిగణలోకి తీసుకొని మా డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పటివరకు గ్రేస్ పీరియడ్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి గ్రేస్ పీరియడ్ అంటూ ఇవ్వాలి కాబట్టి మా యూనియన్ తరఫున మేము సామరస్యంగా రిక్వెస్ట్ చేస్తూ వచ్చాము. ఎందుకంటే ఇప్పటికీ చాలామంది జర్నలిస్టులు చాలా అసంతృప్తితో ఉన్నారు. ఇళ్ల సమస్య కానీ పరిష్కారం కాలేదు, సరైన అక్రిడేషన్స్ లేవు, హెల్త్ కార్డులు అయితే ఎక్కడ కూడా సరిగా పనిచేయట్లేవు అని చెప్పేసి మా జర్నలిస్టులు చాలామంది మాకు ఫిర్యాదు చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో చాలా నిర్వీర్యం చేసేసింది. హెల్త్ పరంగానైతే జర్నలిస్టులు మొత్తము నిర్వీర్యం చేయడం జరిగింది గత ప్రభుత్వం. ఇళ్ల స్థలాలు అయితే ఎక్కడ కూడా ఇళ్ల స్థలాలు సరిగా ఇవ్వలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఖచ్చితంగా ఈసారి వెంటనే అర్హులైన జర్నలిస్టులు అందరికీ కూడా ఒకేసారి ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కోరుతుంది. మహబూబ్ నగర్ జిల్లాలో రాబోయే ఆగస్టు నెలలో మూడో వారంలో ఇక్కడ జిల్లా మహాసభ నిర్వహించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అట్లాగే ఇక్కడ కొత్త కమిటీ ఎన్నిక జరుగుతుంది. ఆ కొత్త కమిటీ నాయకత్వం కొత్త కమిటీ నాయకత్వంలో ఇక్కడ జర్నలిస్టులకు ఈ యూనియన్ అండగా ఉండి జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించేందుకు, హక్కులను సాధించేందుకు పోరాటం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
జర్నలిస్టులకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంలో ఒక హామీ ఇచ్చింది. ఆ హామీ అంటే ఎన్నికల ప్రణాళికలో చేర్చింది. ప్రతి జర్నలిస్టులకు రెండు వందల యాభై గజాల చొప్పున ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చింది. ఈ హామీని అమలు చేయాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి దీని మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం దృష్టి పెట్టి దాని మీద కేంద్రీకరించి దానికి అవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు, నా దగ్గరికి ఫైల్ వస్తే సంతకం పెడతా, ఫైల్ వస్తే సంతకం పెడతా, ఫైల్ వస్తే ఫైల్ రాదు. ఫైలు తెప్పించుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిది. ముఖ్యమంత్రి అధికార యంత్రాంగాన్ని పురమాయించి స్థలాలు ఇవ్వడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకొని ఫైల్ తెప్పించుకొని సంతకం చేసి ఇప్పించే బాధ్యతను తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ దేశంలో జర్నలిస్టులకు రక్షణ కరువైంది, భద్రత, ఉద్యోగ భద్రత కరువైంది. ఈ సమస్యలను పరిష్కరించడానికి జర్నలిస్టులకు ఒక ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పి మేము తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కానీ, అదేవిధంగా జాతీయ స్థాయిలో ఉన్న Indian Federation of Working Journalist కానీ డిమాండ్ చేస్తూ ఉంది. అట్లనే జాతీయ స్థాయిలో బీజేపీ ప్రభుత్వం ఇవాళ జర్నలిస్టులకు సంబంధించి ఏ సమస్యను పరిష్కరించే దిశగా ప్రయాణించడం లేదు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఇదే పద్ధతిలో కొనసాగితే ఆ ప్రభుత్వం కూడా జర్నలిస్టుల యొక్క కోపతాపాలకు గురి కావాల్సి వస్తుంది. అందుచేత ఈ సమస్య మీద మేము ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని గతంలో విజ్ఞప్తి చేసినాం, నిర్లక్ష్యం చేసింది. కాబట్టి ఈ విషయంను ప్రతిపక్షాల ద్వారా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని కూడా మేము ఒక నిర్ణయానికి వచ్చాం. ఆ నిర్ణయానికైనా కనీసం కేంద్ర ప్రభుత్వం కదిలి సానుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పదకొండు రాష్ట్రాలలో ఇవాళ పెన్షన్ విధానం అమలు జరుగుతూ ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ విధానం లేదు. కాబట్టి జర్నలిస్టులకు పెన్షన్ విధానం తీసుకురావాలని, ఈ విధానాన్ని జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని, ఈ సజెషన్ను బీజేపీ నేతృత్వంలో అప్పటి సమాచార బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్ సుష్మా స్వరాజే ప్రతిపాదించారు. కాబట్టి వాళ్ళ మంత్రి ప్రతిపాదించినటువంటి సూచనైనా తీసుకొని కేంద్ర ప్రభుత్వం తగిన చట్టం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Vakita Ashok Kumar, Telangana working journalist federation జిల్లా అధ్యక్షుని. అయితే గత ప్రభుత్వంలో శ్రీనివాస్ గౌడ్, మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ పట్టాలు ఇస్తా అని ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ హామీ ఇచ్చి మోసం చేసి ఉన్నారు. మేము గతంలోనే పాలమూరు నుండి ప్రగతి భవన్ వరకు పాదయాత్ర చేపడితే దాన్ని విరమింపజేసి అందరికి ఇస్తామని ఇక్కడ ఇచ్చినట్లే ఇచ్చి కొట్లాటలు పెట్టారు. యూనియన్ల మధ్యలో, జర్నలిస్టుల మధ్యలో కొట్లాట పెట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి జర్నలిస్టులు అందరూ కూడా సహకారం చేసిండ్రు ఎన్నికల్లో. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జర్నలిస్టులను ఆదుకుంటామని హామీ ఇచ్చింది. రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామన్నారు. మీరు ఇక్కడ సొసైటీలు ఉన్నాయి, జర్నలిస్ట్ సొసైటీలు, హౌసింగ్ సొసైటీలు ఉన్నాయి. సొసైటీ పరంగా ఒక్కొక్క జర్నలిస్టుకు రెండు వందల యాభై గజాల చొప్పున మీరు వెంటనే అమలు చేసి మంజూరు చేయాలని మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మరో ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అప్పుడు ఎలక్షన్లో వాగ్దానం చేసి ఉన్నారు. ఇచ్చిన వాగ్దానం ప్రకారం మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకొని జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు, పట్టాలు ఇవ్వాలి. సొసైటీ పరంగా ఇస్తే జర్నలిస్టులు బీపీఎల్ కింద రారు, జర్నలిస్ట్ కోటాలో వస్తారు. కాబట్టి జర్నలిస్ట్ కోటాలో ఇస్తే ఇంకా స్వాగతిస్తాం, మేము సానుకూలంగా ఉంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గారు వెంబడే చర్యలు తీసుకోవాలి. మేము ఆరు నెలలు అయింది వెయిట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ప్రభుత్వంలో ఎన్నో ముందడుగు వేస్తున్నారు, ఎన్నో అడుగులు వేస్తున్నారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాయి. అయిపోయినాక కూడా మీరు ఈ స్టెప్ తీసుకోవట్లేదు. వెంటనే ఈ స్టెప్ తీసుకొని మాది జర్నలిస్టుల పక్షాన వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వానికి కూడా మీ రాష్ట్రం నుంచి ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీకి రాష్ట్ర నాయకత్వము, కేంద్ర నాయకత్వం, ఫెడరేషన్ నుంచి వినతి పత్రం ఇవ్వడానికే సిద్ధంగా ఉన్నాం. రైల్వే రాయితీ గురించి కూడా కేంద్ర ప్రభుత్వము, రైల్వే అధికారులు ఏం చెప్తున్నారంటే, కరోనా అప్పుడు ఫిఫ్టీ త్రీ పర్సెంట్ అందరికీ రిజర్వేషన్ ఇచ్చినాం. ఆల్రెడీ అది రిజర్వేషన్ అయిపోయింది, ఇంకా ఇచ్చే పరిస్థితి లేదని అంటున్నారు. జర్నలిస్టులకు ఉన్న రాయితీని కట్ చేసిండ్రు. ఇది పద్ధతి కాదు. జర్నలిస్టుల రాయితీని పునరుద్ధరించాలని మోడీ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం.